నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. వరలక్ష్మి వ్రతము మనకు మూడో వారము ఎనిమిదవ తారీఖు, ఆగస్టు ఎనిమిదవ తారీఖు వరలక్ష్మి వ్రతం ఉంది కదా. ఆ రోజు అమ్మవారికి ఆ రోజు అమ్మవారికి ప్రసాదంగా మీరేమి పెడతారు, ఏ ప్రసాదాలు చేసి పెడతారు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అయితే నేను మాత్రము చాలా మటుకైతే అమ్మవారికి శనగ పూర్ణాలు అనేది చాలా ఇష్టము. ఆ తర్వాత భక్షాలైనా అమ్మవారికి చాలా ఇష్టము. ఆ తర్వాత క్షీరాన్నం, పాలతో పాయసం అమ్మవారికి ఇంకా ఎక్కువ ఇష్టము. శనగలు ఏంటంటే గురుతత్వాన్ని మనకు ఎక్కువ గురుబలాన్ని కలిగించేది శనగలు. కాబట్టి శనగ శనగల శనగపప్పుతో పూర్ణం తయారు చేసి అమ్మవారికి భక్షాలు కానీ పూర్ణాలు కానీ తయారు చేస్తారు. ముఖ్యంగా తీపి అనేది ఈ భక్షాలు, పూర్ణము, క్షీరాన్నము అంటే బె పాయసం. పాలు బాగా మరిగిన తర్వాత బియ్యం కడిగి పాలుల్లో ఉడికించి, ఆ బాగా ఉడికిన తర్వాత బెల్లం వేసి, ఆ తర్వాత కాస్తంత ఇలాచీ పౌడర్ వేసి, ఇంకా మనము డ్రై ఫ్రూట్స్ అంటారా, అది మీ ఇష్టము, అలా చేసి ఆవు నెయ్యి కాస్తంత అమ్మవారికి ప్రసాదంగా పెట్టినప్పుడు ఆవు నెయ్యి కాస్తంత పైన మనం అమ్మవారికి ప్రసాదం గిన్నెలో పెడతాం కదా, అందులో కొద్దిగా ఆవు నెయ్యి వేసి అమ్మవారికి నివేదన చేయండి. అలాగే పూర్ణాలు కూడా ఎలా చేస్తారని కొందరికి తెలియదు కదా. చిన్నపిల్లలు ఈ ఈ ఒక ఒక్కొక్కరు ఒంటరిగా కాపురాలు ఉంటాయి, వాళ్ళకు తెలియని విధంగా కూడా ఉండొచ్చు. ఈ రోజుల్లో ఎవరికి తెలియని లేదు, కానీ విధానము ఎలా చేసుకుంటే బాగుంటుంది అనే విధానాన్ని నేను ఈరోజు చెప్తున్నాను. పూర్ణాలండి, పూర్ణాలు ఎలా చేయాలంటే పూర్ణాలు కానీ భక్షాలు కానీ ముందుగా శనగపప్పును కొద్దిసేపు అయినా ఒక అరగంట సేపు అయినా నానబెట్టండి. లేదా అలాగే మీరు ఎంత క్వాంటిటీ వేసుకుంటారో అంత వేసుకొని కుక్కర్లో, మన గిన్నెలో బౌల్లో ఉడకబెడితే చాలా లేట్ అవుతుంది. కుక్కర్లో వేసి ఒక గ్లాసు పప్పుకు ఒక మూడు గ్లాసులు కానీ నాలుగు గ్లాసులు కానీ వాటర్ పోసి చక్కగా కుక్కర్లో మూత పెట్టి విజిల్ ఒక మూడు విజిల్ నాలుగు విజిల్లు వస్తే మంచిగా చక్కగా ఉడికిపోతాయి. ఆ తర్వాత అవి తీసి వాటర్ని అంతా వడగట్టేసి ఆ శనగపప్పును మిక్సీ కానీ రోట్లో కానీ వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని బెల్లం వేసి మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా ఇలాచి పొడి వేసుకుంటే ఇంకా మంచిదే. ఇలా బెల్లము, శనగపప్పు, ఇలాచి పొడి మిక్సీ పట్టుకున్న పో మన పూర్ణము మనకు ముద్దలాగా వచ్చేస్తుంది కదా. ముందుగా దీనికంటే పోవచ్చు మైదా మైదా పిండితో చాలా బాగా వస్తాయి భక్షాలు. సన మన గోధుమ పిండి ఏంటంటే అందులో కొద్దిగా మైదా పిండిలో కొద్దిగా ఫిల్టర్ చేసిన పిండి కాబట్టి అంత టేస్ట్ ఉండదు. టేస్ట్ ఉంటుంది కానీ ఏం పెద్ద ప్రయోజనాలు ఉండయని చెప్తారు, తినకూడదని చెప్తున్నారు కూడా ఈ మధ్యలో. మైదా పిండి సే ఒంటిలో కొద్దిగా ప్రాబ్లం తెప్పిస్తుంది అన్నట్టు చెప్తున్నారు. ఇంకా మనం గోధుమ పిండి గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ రెండిట్లో ఏది వాడుకున్నా ముందుగా నానబెట్టుకోవాలి. వాటర్ పోసి పిండి మనం పప్పుకు ఎంత పప్పు ఎంత వేసుకున్నామో దానికి సమానంగా అయినా సరే కొద్దిగా ఎక్కువైనా సరే పిండిని వాటర్ పోసి నానబెట్టుకొని మనం పూర్ణం తయారైన తర్వాత ఆ పూర్ణ ముద్దలు ఇంత ఇంత లడ్డు ముద్దలు ఉంటాయి చూడు, శనగ లడ్డు, ఆ నిమ్మకాయ కంటే కొద్దిగా ఎక్కువ అంత ముద్దలు చేసేసి ఆ మనం గోధుమ పిండి నానబెట్టి ఉంటాం కదా, దాంట్లో ఇట్లా చేతిలో అరిచేతిలో పిండి పెట్టుకొని అది కూడా ఒక నిమ్మ చిన్న నిమ్మకాయ అంత పిండి పెట్టుకొని అది కొద్దిగా ముందుగా ఆయిల్ రాసుకోవాలి చేతికి. ఆయిల్ రాసుకొని ఆ పిండిని గోధుమ పిండిని తీసుకొని కొద్దిగా వెడల్పుగా ఒక చిన్న పూరి సైజు చేసుకొని ఆ పూర్ణ ముద్దను అందులో పెట్టేసి అంతా దగ్గరికి వచ్చేటట్టుగా చూ మర్చుకోవాలి. మర్చేసి పూర్ణం కనపడకుండా పూర్ణాలు భక్షాలు కూడా ఇలానే చేస్తారు. ఇంకా మనం అసలు పూర్ణాలు మినప్పిండి అంటే మినప్పప్పు, బియ్యం అంటే రైసు సమపాళ్ళలో ఒక గ్లాసు మినప్పప్పు అయితే ఒక గ్లాసు రైస్ వేసి నానబెట్టుకొని అది కూడా అది మిక్సీ పట్టుకొని బాగా వాటర్ పోసి మిక్సీ పట్టుకుంటే బాగా జిగురు జిగురుగా వస్తుంది. అది దోశ పిండిలాగా ఉంటుంది అనమాట. దాంట్లో ఈ పూర్ణాలు ముద్దలు ఉంటాయి కదా, ఆ పూర్ణాల ఉండల్ని ఆ పిండిలో అంటే బాగా లూజుగా ఉండకూడదు, మరి గట్టిగా ఉండకూడదు. మన దోశ పిండి కంటే కొంచెం టైట్గా ఉండాలి. దోశ పిండి కంటే కొద్దిగా టైట్గా చిక్కగా ఉండాలి. అప్పుడు ఆ రెండు ఆ పూర్ణ ముద్దలు అందులో వేసేసి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు కూడా మనం పూర్ణం అనేది పిండి బాగా ప మందంగా పడితేనే మనకు ఆయిల్ చక్కగా వేగుతాయి పూర్ణాలు. లేదా ఎక్కడైనా డ్యామేజ్లు ఉన్నాయనుకో పూర్ణం అంతా బయటకు వచ్చేసి ఆయిల్లోకి వచ్చేసి ఆయిల్ అంతా కొద్దిగా పూర్ణంతో పాడవుతుంది అనమాట. నల్ల నల్లగా అదంతా మాడిపోయినట్టుగా వస్తాయి. ఇలా జాగ్రత్తలు పాటించాలి. ఇంకా భక్షాలు అని చెప్పాను కదా, భక్షాలు గోధుమ పిండి నానబెట్టుకుంటాం కదా, ఈ పూర్ణం తీసి నేను ముందుగా చెప్పాను కదా, ఇంత పిండి తీసుకొని దాన్ని చిన్న పూరి అంత చేసేసి దాంట్లో ఈ పూర్ణం పెట్టేసి ఒక పీట కానీ పీట తీసుకోండి, పీట పైన ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టుకోండి, దానికి ఆయిల్ పూసి దానిపైన ఈ ఇది గోధుమ పిండి ఈ పూర్ణ ముద్ద పెట్టేసి బాగా వెడల్పుగా తట్టుకోండి. మీరు ఎంత పలసగా తట్టుకోవాలనుకుంటున్నారో అంత పలసగా చేసుకోండి. దానిపైన గసాలనండి. పూర్వంలో పో మేము మేము చిన్నప్పుడు గసాలు లేనిది భక్షాలు చేయకపోతుండ్రి. గసాలు గసగసాలు అంటారు చూడండి, అవి మనం చపాతీ అంత మనం భక్ష్యం తయారైన తర్వాత ఆఖరిలో ఒక టీ స్పూను తక్కువనే ఇంకా ఆ గసగసాలన్నీ భక్ష్యం నిండా ఇలా చల్లి ఒత్తాలి. ఒత్తితే చాలా టేస్ట్ ఉంటుందండి భక్ష్యం అనేది. అమ్మవారికి కూడా చాలా ఇష్టము. అమ్మవారికి అమ్మవారు తిన్న తర్వాతనే మనం తింటాం కాబట్టి చెప్తున్నాను. ఇలా గసగసాలతో భక్ష్యాలు చేస్తే భలే ఉంటాయండి. అలా చేసుకోవచ్చు. నేను ఇంకా పూర్ణం సంగతి చెప్పాను కదా, ఈ పూర్ణాలు అవి మినపప్పు రైస్తో నానబెట్టిన పిండితోటి మనం పూర్ణాలు ముంచి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇవి రెండు అమ్మవారికి చాలా ఇష్టం కదా. ఇంకా పాయసం కూడా చెప్పాను కదా, అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు ప్రసాదాలు అంటే ఇవే చేస్తారండి. ఇందులో ఈ మూడిట్లో నీకు మూడు వీలైతే మూడు చేయండి, లేదా మీకు ఒక్కటే ఓపిక ఉంది అనుకుంటే ఒక్కటే ఏదో ఈ మూడిట్లో ఏది ఒక్కటి చేసినా కూడా అమ్మవారు సంతోషంగా స్వీకరిస్తారు. ఆ శ్రీమన్నారాయణుడు, ఆ లక్ష్మీదేవి చక్కగా మన ఇంట్లో భోజనం చేసి వెళ్తారు. మీకు వీలుంటే పులిహోర చేసుకోండి, అంతేనండి. ఇంకా అమ్మవారి ప్రసాదాలు అయితే ఇవి. శనగలైతే ఇంకా అమ్మవారికి పెడతాం కదా వచ్చిన ముత్తైదువులకు తాంబూలంలో శనగలు ఇవ్వడం, అది మనం గురువారం రోజు నైటు నానబెట్టుకుంటే శుక్రవారం రోజు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ పూజ టైంకు బాగా చక్కగా నానుతాయి శనగలు కూడా. ఆ శనగలు అన్నీ మనం ఒకటిదానికొకటి అన్నీ సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి ముందుగా ఫోటోలు, పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకొని ఫోటోలు అన్నిటికీ మంచిగా చక్కగా తడిగుడ్డ పెట్టి తూడ్చి గంధము పసుపు కుంకుమలతో అలంకరించి ఆ ఫోటోలన్నిటికీ మంచిగా మీకు వీలుని బట్టి మాలలు ఉంటే మాలలు వేసుకోండి, లేదా ఒక చామంతి పువ్వు పెట్టినా కూడా చక్కగా అలంకరణ బాగుంటుంది. ఇంకా కలశం, వరలక్ష్మి వ్రతానికి కలశము ఒక పీట వేసి దానిపైన ఒక బియ్యం పోసి బియ్యం పైన ఒక రవిక గుడ్డ పెట్టి దానిపైన రెండు ఆకులు రెండు ఒక్కలు తాంబూలం పెట్టి దానిపైన కలశం ఒక రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ తీసుకుని దాని నిండా వాటర్ కానీ బియ్యం కానీ పోసి దాంట్లో దానిపైన కలశానికి మామిడి ఆకులు కానీ తమలపాకులు కానీ ఒక ఐదు ఆకులు పెట్టి దానిపైన కలశానికి కొబ్బరికాయ పెట్టి కొబ్బరికాయకు కొద్దిగా పసుపు కుంకుమ పెట్టి దానిపైన కొబ్బరికాయ పైన రవిక బట్ట అంటే జాకెట్ ముక్కను ఎర్రది కానీ పసుపుది కానీ ఆకుపచ్చది కానీ తీసుకొని దాన్ని గౌరీ రూపకంగా మలిసే విధంగా పెట్టి, మీకు తెలిసే ఉంటుంది, అలా పెట్టి ఆ కలశం మీద పెట్టి మనకు అమ్మవారికి ఏమేమి నగలు వేసుకుంటామా అవన్నీ అలంకరించుకొని ఆ తర్వాత మన అమ్మవారి కుంకుమార్చన చేసుకొని ముందుగా గోత్ర అన్ని దీపారాధనలు అన్నీ పూర్తయినాక స్వా అంతా రెడీ అయినాక ఇంకా అమ్మవారికి చీర జాకెటు ఇవన్నీ ఒక ప్లేట్లో చక్కగా అమ్మవారికి శనగలు, చీర జాకెట్టు, శనగలు, తాంబూలము, గాజులు, పసుపు కుంకుమలు, మరి ఇంకా మనకు గంధము, తర్వాత మన అమ్మవారికి ఏవేవి మనం ఎలా చక్కగా అలంకరించుకుంటామో అమ్మవారికి కూడా అలాగే అన్నీ చక్కగా ఒక ప్లేట్లో పెట్టి అమ్మవారికి సమర్పించినట్టుగా చెప్పి ఇంకా పూజ స్టార్ట్ చేసుకోవాలి. మనం ఏ ఏ రకంగా పూజ చేసుకుంటామో పంతులు పిలుచుకుంటారు కొంతమంది, కొంత కొందరేమో పుస్తకం వరలక్ష్మి వ్రతం పుస్తకం చూసుకుంటూ చదువుకుంటూ అన్నీ అందులో అష్టోత్తరాలు కానీ, అమ్మవారి సేవ, తర్వాత అమ్మవారి కథ, చారుమతి కథ ఆఖరిలో చెప్పుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించుకొని దీపధూప నైవేద్యం సమర్పించుకొని ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి ఆ అమ్మవారిని చక్కగా కంటి నిండా మన కంటి నిండా ఇంపుగా చూసుకొని ఇంటిలో అందరూ నమస్కారం చేసుకొని అమ్మవారికి ఇంట్లో ఆనందంగా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఉదయమే వరలక్ష్మి వ్రతం రోజు ఉదయమే లేచి చక్కగా ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకొని గడపలకు అంటే పైన గడపలకు తోరాల తోరణాలు కట్టి, మామిడాకుల తోరణాలు కట్టి, కింద గడపలకు పూజించుకొని పసుపు పసుపుతో బాగా గడపల్ని అలికి మంచి ముగ్గు వేసి కుంకుమ బొట్లు పెట్టి అన్నీ ఇంకా ఉదయం సిద్ధం చేసుకున్నాం అనుకుంటే ఇంకా వ్రతానికి అన్నీ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రసాదాలు కానీ ఇవన్నీ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక ఒక్కరుంటే తప్పదు, ఇంకా ఇద్దరుంటే ఒకరికొకరు తోడుగా తొందరగా అయిపోతుంది పని. ఇలాంటి టైంలో ఒకరిద్దరు మనకు పని తొందరగా అయిపోవాలంటే అన్నీ సమకూరుస్తుంటే తొందరగా అయిపోతుంది. వ్రతం కూడా కథ కూడా తొందరగా చదువుకోవచ్చు. ఎంత తిరిగి పదకొండు లోపల ఉదయం వరలక్ష్మి వ్రతం రోజు పదకొండు లోపల కథ పూర్తి చేసుకుంటే చాలా మంచిది. చాలామంది ఒంటి గంటకు, రెండు గంటలకు, మూడు గంటలకి, సాయంకాలం నాలుగు గంటలకు ఇట్లా వ్రతం చేసుకుంటుంటారు. ఇంకా చెప్పలేను, తొందరగా చేసుకుంటే బాగుంటుందని నేను చెప్తున్నా. పదకొండు లోపల పదకొండు లోపల పన్నెండు లోపల చేసుకుంటే ఇంకా మంచిది. ఇంకా ఆ తర్వాత ఒక్కొక్కరంటే మనకు శుక్రవారం రోజు పదిన్నర నుంచి పన్నెండు వరకు రావుకాలం ఉంటుంది. ఈ రావుకాలము వద్దనుకుంటే, ఒకవేళ వద్దనుకుంటే పదిన్నర వరకు, ఉదయం పదిన్నర వరకు ఈ వ్రతాన్ని పూర్తి చేసుకుంటే చాలా మంచిది. లేదా సాయంకాలమే, ఎప్పుడు సాయంకాలమే చేస్తున్నాము అనుకుంటే సాయంకాలం కూడా మనకు మూడు నుంచి నాలుగున్నర వరకు యమగండ కాలం ఉంటుంది. మూడు నుంచి నాలుగున్నర నాలుగున్నర వరకు యమ యమగండ కాలం ఉంటుంది. ఆ యమగండ కాలం నాలుగున్నరకు అయిపోయిన తర్వాత పూజ స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు ఇది ఇవన్నీ మనకు మనకు పట్టింపులు లేవు అనుకుంటే మీరు సాయంకాలం నాలుగున్నర నాలుగు గంటల నుంచి అన్నీ సిద్ధం చేసుకుంటే నాలుగు ఐదు ఆరు గంటల వరకు పూజ కంప్లీట్ చేసేసుకోవాలి. మనకు ఇంటికి వచ్చే ముత్తైదువులకు కూడా ఆరు లోపల మనము వచ్చిన ముత్తైదువులకు తాంబూలము వాయనం ఇచ్చుకుంటే చాలా మంచిది. ఉదయం అయితే పన్నెండు లోపల అని చెప్పాను కదా, పన్నెండు లోపల మనం కథ పూర్తి చేసుకొని వాయనము వచ్చిన ముత్తైదువులకు వాయనాలు ఇవ్వడానికి కూడా పన్నెండు లోపల ఇచ్చుకుంటే బాగుంటుంది. సాయంకాలము ఐదు నాలుగున్నర తర్వాత ఆరు గంటల లోపు వాయనం ఇచ్చుకోవాలి. ఇదేనండి నేను క్లుప్తంగా స్పష్టంగా నాకు తెలిసిన విధంగా మీకు వివరించాను. మీరు వరలక్ష్మి వ్రతము ఆనందంగా వైభవంగా చేసుకోవాలని అందరికీ వరలక్ష్మి వ్రతము శుభాకాంక్షలండి. మరొక వీడియోలో మరొ మరొక మీకు కావాల్సిన సమాచారము మీరు అడిగిన మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో చెప్తే నేను ఆ విధంగా మీకు సమాధానాలు ఇస్తుంటాను. ఓకేనండి.